మూడు రోజులుగా ఎంఎన్ఎస్ జాతీయ మహాసభలకి ఎనిమిది రాష్ట్రాల నుండి, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు అన్ని జిల్లాల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు హాజరై మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతున్నాం. ఒక చిన్న అంశం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మాది సూర్యాపేట జిల్లా. సూర్యాపేట జిల్లాలో తెలంగాణలోనే రెండవ అతిపెద్ద జాతర జరుగుతుంది. దాని పేరు దురాశపల్లి లింగమంతుల స్వామి జాతర. వరంగల్లో సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండవ పెద్ద జాతర సూర్యాపేటలో దురాశపల్లి లింగమంతుల స్వామి జాతర. ఆ జాతరకు మేము సరదాగా అప్పుడప్పుడు వెళ్ళడం అనేది ఆనవాయితీగా ఉంటది. ఆ వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఒక షాపులో ఒక మూడు బొమ్మలు మమ్మల్ని ఆకర్షించినాయి. ఆ మూడు బొమ్మలు ఒక బొమ్మ కొందామని చెప్పి ఆ షాప్ దగ్గరికి వెళితే రేట్ అడిగాం. మూడు బొమ్మలు ఒకే క్వాలిటీ తోటి ఉన్నాయి, ఒకే విధంగా ఉన్నాయి, ఒకే సైజులో ఉన్నాయి, ఒకే కలర్లో ఉన్నాయి. ఈ బొమ్మ రేట్ ఎంత అమ్మా అని చెప్పి షాప్ అతన్ని అడిగితే ఆమెని ఐదు వందల రూపాయలు అని చెప్పింది. పక్కన ఉన్న బొమ్మ రేట్ ఎంత అంటే వెయ్యి రూపాయలు అని చెప్పింది. ఇంకొక బొమ్మ రేట్ ఎంత అంటే పదిహేను వందలు అని చెప్పింది. ఒకే విధంగా ఉన్నాయి మూడు బొమ్మలు, మూడు రేట్లు ఏమిటి అని చెప్పి మేము అడగడం జరిగింది. ఆమె ఏం చెప్పిందో తెలుసా? వినండి జాగ్రత్తగా. మనం లక్ష రూపాయలు ఫీజు కట్టి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నా కూడా ఈ మూడు రోజుల పాటు ఇంతమంది మనకు అందించిన విజ్ఞానం వాళ్ళెవ్వరు కూడా మనకు అందించలేరు. కాబట్టి ఈ విజ్ఞానం చాలా గొప్ప విషయాలు. సుమారు యాభై మంది ప్రసంగికులు, ఉపన్యాసకులు మన ముందు అందించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ విషయం చెప్ప చెప్పదలుచుకున్నాను. ఈ మూడు బొమ్మలకు మూడు రేట్లు ఏంటమ్మా అని అడిగితే, సార్ ఈ మొదటి బొమ్మ ఐదు వందల బొమ్మ, దీని చెవిలో సీసం గోళీ వేస్తే అది కడుపులో కడుపులోకి పోతుంది, బయటికి రాదు, అందుకని దీనికి ఐదు వందలు అని చెప్పింది. ఈ రెండో బొమ్మ ప్రత్యేకత ఏంటి అని అడిగింది. ఆ రెండో బొమ్మ ఈ చెవిలో నుంచి సీసం సీసం గోళీ వేస్తే ఆ చెవిలో నుంచి వదిలేస్తుంది, అందుకని దీనికి వెయ్యి రూపాయలు అని చెప్పింది. మరి మూడో బొమ్మకు పదిహేను వందలు కదా, దీని ప్రత్యేకత ఏంటి అని అడిగింది. ఈ మూడో బొమ్మ చెవిలో నుంచి సీసం గోళీ వేస్తే అది నోట్లో నుంచి వదులుద్ది, అందుకని దీనికి పదిహేను వందలు అని చెప్పింది. అది మనం అప్లై చేసుకుంటే ఈ మూడు రోజులు విన్న విజ్ఞానాన్ని మొదటి బొమ్మలాగా చెవిలో వేసుకొని కడుపులోనే ఉంచుకుందామా, రెండో బొమ్మలాగా ఈ చెవితో విని ఈ చెవితో నుంచి వదిలేద్దామా, మూడో బొమ్మలాగా ఈ చెవితోటి విని ఈ నోటితోటి వంద మందికి చెప్పుదామా? దయచేసి మనందరం మూడో బొమ్మలాగా ఈ మూడు రోజుల పాటు నేర్చుకున్న విషయాల్ని మన చుట్టాలకు, మన బంధువులకు, మన కుటుంబ సభ్యులందరికీ తెలియజేసి ముందు ఇల్లు బాగు చేసుకుందాం. ఇంటిని ఇంట గెలిచి రచ్చ గెలవాలి కదా. కనీసం వచ్చే మహాసభల వరకు ఒక్కొక్కరు పది మందిని మనం తయారు చేసుకునే విధంగా మన చుట్టాల నుంచి, మన కుటుంబ సభ్యుల నుంచి each one ten members target పెట్టుకుంటే మనం వెయ్యి మందిని, వెయ్యి మంది ఇంటూ పది, పదివేల మంది మన కుటుంబాల నుంచే తయారయ్యి వచ్చే మహాసభల వరకు సక్సెస్ కావాలి, జయప్రదంగా మన సభలు జరగాలని చెప్పి కోరుకుంటూ ఇక ఎలక్షన్ ప్రక్రియ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మిత్రులారా, వాస్తవానికి ఎన్నిక అనేది ఫస్ట్ జిల్లా మహాసభలు జరగాలి. జిల్లా మహాసభల్లో పూర్తి కార్యవర్గాలు ఎన్నుకోవాలి. తర్వాత రాష్ట్ర మహాసభలు జరగాలి. ఆ తర్వాత జాతీయ మహాసభలు జరిగి పూర్తి కమిటీని ఎన్నుకోవాలి. కానీ మనకు సమర్థవంతమైనటువంటి సమయం లేకపోవడం వల్ల, సమయభావం వల్ల జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు జరగలేదు. కాబట్టి జాతీయ స్థాయిలో పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది అంత సబబు కాదు. కాబట్టి దానికి తగ్గట్టుగా నామినేషన్లు కూడా రాలేదు, తక్కువ సంఖ్యలో నామినేషన్లు రావడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరి ముందు నేను చేసే ప్రతిపాదన ఏంటంటే, మన ఫౌండర్స్ MNS మూఢనమ్మకాల నిర్మూలన సమితి జాతీయ స్థాయిలో మనం మన ఈ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి ఫౌండర్స్ ఇప్పటిదాకా అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి, కష్ట నష్టాలకు వచ్చి ఇక్కడ దాకా మనల్ని తీసుకొచ్చినటువంటి ఫౌండర్స్ సుజాత గారు సమన్వయకర్తగా ఉండి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మీ ముందు ఉంచే ప్రతిపాదన ఏంటంటే, మళ్ళీ ఒక సంవత్సరం కాలం పాటు సుజాత గారు, naresh గారు రాష్ట్రం మొత్తం, అలాగే అలాగే మనకు సంబంధాలున్న ఎనిమిది రాష్ట్రాలు తిరిగి కింది స్థాయి వరకు మన అబ్జర్వేషన్ చేసి జాతీయ జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు ఇవన్నీ జరుపుకొని అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇక పూర్తి స్థాయి జాతీయ కమిటీని వేసుకుంటే బాగుంటుందని నేను భావించి తిరిగి యథావిధిగా ఈ రోజు నుంచి వాళ్ళ పాత ఎన్నిక రద్దయిపోయింది. ఈ రోజు వరకు ఇప్పటి నుంచి మళ్ళీ కొత్త కమిటీ జాతీయ స్థాయి పూర్తి స్థాయి కమిటీ వేసేంత వరకు వారిద్దరూ బాధ్యులుగా ఉండి ఈ ఎనిమిది రాష్ట్రాలు అట్లా రెండు తెలుగు రాష్ట్రాలు పూర్తి స్థాయిలో మన ఎంఎన్ఎస్ ని నిర్మాణం చేసి ఆ తర్వాత జాతీయ స్థాయిలో పూర్తి కమిటీ వేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను భావించి మన సుజాత గారు ఇప్పటి వరకు జాతీయ సమన్వయకర్తగా ఉన్నారు. వారిని తిరిగి ఈ రోజు నుంచి జాతీయ స్థాయి మళ్ళీ మహాసభ జరిగి పూర్తి స్థాయి కమిటీ వేసుకునేంత వరకు వారు బాధ్యతలో ఉండాలని చెప్పి మీ ముందు ప్రతిపాదన పెడుతున్నా. మీరందరూ ఆమోదించినట్లయితే మీ చప్పట్ల ద్వారా మీ ఆమోదాన్ని హర్షాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన ఫౌండరు, దమ్మున్న నాయకుడు, త్యాగశీలి, నిర్మాణ దక్షుడు డాక్టర్ Bairi Naresh గారు ఇప్పటిదాకా మనకు జాతీయ అధ్యక్షులుగా ఉండి మనల్ని ముందుకు నడిపించడం అనేది జరిగింది. మళ్ళీ జాతీయ స్థాయిలో పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకునేంత వరకు డాక్టర్ Bairi Naresh గారు మన జాతీయ అధ్యక్షులుగా కొనసాగాలని చెప్పి మేము ముందు ప్రతిపాదిస్తున్నా. మీరందరూ ఆమోదించినట్టయితే చప్పట్ల ద్వారా మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్! జై భీమ్! జై ఇన్సాన్!